ఈ కారంచేడు ఉద్యమం 40 సంవత్సరాల సందర్భమైనటువంటి ఈ ఘటన మేము చెప్పుకోవడానికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పద్మారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ పిడికిలి బిగించాడు. అసలు ఎవరు ఈయన ఒక పొలికేకలాగా ఒక మా మధ్యలో ఒక ఎవరికి ఇస్తావు ఈ భోజన టికెట్లు, 150 టికెట్లు తీసుకొచ్చావు అని ఒక కేక ఒక పక్క నుంచి వినపడింది మాకు. ఆ కేకే వద్దు మాకు టికెట్లు కాదు, ఎవరైతే నిందితులుగా ఉన్నారో, ఎవరైతే ముఖ్యంగా ఈయన చంపి ఈ రకంగా శవాలుగా పడేశారో వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళని అరెస్ట్ చేస్తేనే మాకు, అంతేగాని నువ్వు భోజన టికెట్లు తీసుకొచ్చి ఈడ భోజనాలు పెట్టమనుకు నువ్వు మాకు ఎలా పెట్టాలో భోజనం మాకు తెలుసు, ముందు వాళ్ళని అరెస్ట్ చేయండి అని కలెక్టర్ గారిని జూలై 17వ తారీఖు రాత్రిపూట నిలదీసినటువంటి పద్మారావు గారు.
Disconnected.
అసలు ఆ పొలికేక ఆ పిడికిడే మాకు అసలు ఆ సందర్భంగా ఒక పొలికేకలో వచ్చినటువంటి పద్మారావు గారిని ఎవరని మేము ఆశ్చర్యకరంగా చూసాము. ఆయన నినాదమే ఆ 7 నెలలు ఒకే కుండ భోజనం చర్చి కాంపౌండ్లో. అప్పుడు పద్మారావు గారు ఎవరైతే నాయకుడిగా నిలబడి ఆ కేకేసాడో ఆ కేకకి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్య పేట నాయకులు ఉన్నారు. మరి విక్టర్ సాంసన్ గారు కానీ, ఇంకా తదితర నాయకులు సరకాల దేవద రాజశేఖర్ కానీ, ఇంకా ఎంతోమంది నిలబడ్డారు, యాతమానందరావు గారు కానీ. ఆ కేకకి వీళ్ళందరూ ఒకటయ్యి అసలు వీళ్ళకు భోజనం మనం పెట్టుకుందాం, వీళ్ళని మనం పోషిస్తాం, వీళ్ళని మనమే ఇది చేసుకుంటేనే కానీ ప్రభుత్వం ఇలాగ చంపి వాళ్ళని అరెస్ట్ చేయకుండా భోజనాలు ఎవరిస్తారు, ఎవరికి పెడతారని ప్రశ్నించిన ఆ ప్రశ్నే మరి పేటకు ఒక పూట అనే నినాదంతో సుమారు 7 నెలలు ఒకే కుండలో భోజనం. ఆయన దార్శనికత ఎట్లా ఉందంటే వాస్తవంగా ఒక శిబిరం లూథరన్ చర్చి కాడ నుంచి బయటికి రావడం, అక్కడ దేవుని మందిరం ఆలయాలు జరగడం, లూథరన్ చర్చి తర్వాత లూథరన్ ఇంజనీర్ కాలేజీ కూడా, ఆ కాలేజీలో ఒక 5 రోజులు షెల్టర్ ఇవ్వటం, అక్కడ భోజనాలు ఏర్పాటు చేయటం. అక్కడి నుంచి తాను దార్చిన ఆలోచనతో ఐటీడీఏ గెస్ట్ హౌస్ అని ఉంది, ఐటీడీఏ గెస్ట్ హౌస్ తీసుకొచ్చాడు. జాన్పేట, జయంతిపేట, మరియంపేట, ఐక్యనగర్ మధ్యలో ఒక స్థలాన్ని ఆయన అక్కడ కొన్నాళ్ళు ఏర్పాటు చేశాడు. ఇక భోజనానికంటూ కొరత ఏం లేదు. ఏంటి వీళ్ళకి ఇట్లా ఇంత దారుణమైన ఘటన భారతదేశంలో జరిగి ఉండొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ రకంగా శవాలుగా మొక్కలుగా మరి నరికినటువంటి కణతలో గెడ్డ పొలుగు ఎలాస్మం అనే అదే కణతలో గెడ్డ పొలుగు గుచ్చినటువంటి సందర్భాలు ఆయన చెలించిపోయాడు. ఇక అక్కడి నుంచి పేటకు పూట రావడం, భోజనాలు ఏర్పాటు చేయటం, అక్కడి నుంచి మళ్ళీ ఐక్యనగర్ సమీపంలో ఉన్నటువంటి విజయనగర్ అనేది కాలనీ కాదు, ఆయన ఏర్పాటు చేసింది. మొట్టమొదటి ఒక బ్యానర్ కట్టాడు. ఆ బ్యానరు విజయనగర్. ఈ విజయనగర్ ఎప్పటికైనా ఈ విజయాన్ని అందించాలి వీళ్ళకి అని అప్పుడు అసలు విజయనగరం అనే స్థాపించింది పద్మారావు గారే. ఒక బుడ్డ బ్యానర్ కట్టేసి ఇది విజయనగర్ అని ఒక బ్యానర్ కట్టాడు. అక్కడ మళ్ళీ అందరినీ సమీకరించుకుంటూ వచ్చిన వాళ్ళు ఈ రకంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో బాధితులు జరిగిన అన్యాయాన్ని చలో అనే నినాదాన్ని పద్మారావు గారే ప్రవేశపెట్టాడు. చలో చలో అనేది విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, రాజమండ్రి, తాడేపల్లిగూడెం అనేక ప్రాంతాల్ని బాధితుల్ని ఒక యుద్ధ సైనికుల్లాగా నడిపించాడు ఆయన. ఆయన మాటకి మేము ఎప్పుడూ కూడా ఒక్క జమదాటల ఆయన నాయకత్వాన్ని మేము నమ్మాము, ఆశీర్వదించాము మేము అసలు ఆయన నాయకత్వాన్ని. మరలా మీరేమైనా ఆలోచన చేస్తారా అని అడిగాడు. అప్పుడే మీరేమైనా వెళ్ళగలరా, కారంచేడు ఏమన్నా వెళ్తారా అని అడిగాడు. అయ్యా మేము సావనైనా చస్తాం కానీ ఇక్కడ సముద్రం ఉంది, సముద్రంలోనైనా చస్తాం కానీ కారంచేడు మాత్రం వెళ్ళము అని. సరే అదే మాట మీద ఉండండి, మీకు జరిగినటువంటి అన్యాయాన్ని నేను దేశ నలుమూలలకు తీసుకెళ్దాం, మీకు అన్ని విధాల ప్రభుత్వం పక్షాన్ని కానీ అనేక విధాల మీకు సహాయం చేపిద్దాం, మీరు ఇక్కడే ఉండండి, ఇక్కడే మీకుంటే అనేక విధాలుగా ఎవరైతే నరికి చంపారో వాళ్ళకి శిక్షలు పడతాయి. అప్పుడు కమ్మోడు కూడా అన్నారు, అరే వీళ్ళు ఎక్కడికి పోతారులే, మరలా తిరిగి మనకే వస్తారులే, నా కుండలు దేవుంది నా కొడుకులని బూతు మాటలు అనుకుంటూ అన్నారు. అట్లా జరిగిన ఘటన పద్మారావు గారు ఏకతాటిగా ఒక ఈ వచ్చినటువంటి విరాళాలకు ఒక స్థలాన్ని 7 ఎకరాల భూమిని కొన్నాడండి. ఆ భూమి మేము 4 కుటుంబాలు, ఆ 4 కుటుంబాలకు 4 పెద్ద 2-3 నిట్టాళ్ళ పట్టే ఒక శిబిరాన్ని ఏర్పాటు చేశాడు. ఆ శిబిరంలో ఏ కుటుంబం ఆ కుటుంబం తలదాచుకోవడం, మళ్ళీ పద్మారావు గారు లాంటి వాళ్ళు ఆఫీస్ లాగా ఒక చిన్న పూరి గుడిసె, ఈ గుడిసెల్లో నివాసం ఉండటం, చలో అంటే ఎక్కడికి అంటే అక్కడికి, ఆ భూమి ఒక యుద్ధానికి మమ్మల్ని సన్నద్ధం చేశాడు. మీకు జరిగిన ఈ అన్యాయాన్ని ఖచ్చితంగా దేశవ్యాప్తంగా తీసుకెళ్ళాలి, ఎవరైతే నరికారో వాళ్ళకి చట్టపరంగా శిక్షలు పడే వరకు నేను మీ వెంట ఉంటానని ఎప్పటికీ కూడా ఆయన చివరి వరకు కారంచేడు బాధితులకి న్యాయం జరిగే వరకు ఏమీ మాకుండా ఆశించల. మాతోనే ఇసుకలో, ఇసుక ప్రాంతం అది, ఆ ఇసుకలో పండుకొని తన బిడ్డలు, వదినమ్మ, అప్పుడు సృజన, చేతన్, వీళ్ళు పిల్లలండి, పిల్లలతో పసిపాపలతో వీళ్ళు ఉండటం, అక్కడ మాతో కలిసి భోజనం చేయటం, అందరమీ కూడా కలిసి ఈ ఉద్యమాన్ని katti padmarao గారు ఈ చివరి వరకు వీళ్ళు ఎప్పటికీ చేజారకుండా మమ్మల్ని కాపాడుతూ ఈ 7 నెలలు ఒకే కుండలో భోజనం అంటే అసలు ఎంతో గొప్ప విషయం అన్నమాట. మేము ఆయన స్ఫూర్తి తీసుకున్నాము. 40 సంవత్సరాల సందర్భంగా కూడా మొన్న అందరం కలిసి వచ్చిన భోజనాలు, గ్రామంలో ఉన్నటువంటి భోజనాలు కలిసి చేశాం. ఎందుకంటే ఒక వారం రోజులు సాంబారు, గోంగూర ఇలాంటి ఏర్పాటు చేసి నోరు సైదత్యం చేయడం కంటే అప్పటికప్పుడే దున్నకొరలు గారి తీసుకురావడం, ఎప్పటికీ ఆయన్ని మరవలేనటువంటి ఘటనలు కారంచేడు ఉద్యమంలో చేశాడు. ఆయన చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి కనుక ఈ సందర్భంగా ఆయన ఏమి ఇసుక రేణువులో ఇసుక రేణు ముక్క కూడా ఆశించకుండా బాధితుల పక్షాన చివరి వరకు న్యాయం జరిగే వరకు ఆయన పోరాటాన్ని మేము అప్పుడు 33 యవ్వన కాలం అయింది వాస్తవంగా. అసలు లగెత్తుతూ అనేక విధాలుగా మరి రాజమండ్రిలో నాసా కింద అరెస్ట్ అవ్వటం, ఇంకూరులో అరెస్ట్ అవ్వడం, అనేక ప్రాంతాల్లో మా కోసం అరెస్ట్ అవ్వటం, తన జీవితాన్ని త్యాగం చేశాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి ఘటన కారంచేడుకి పూర్తి స్థాయిలో చివరి వరకు ఆ ఉద్యమానికి వెన్నుంటున్నటువంటి katti padmarao గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఇంకా జరుపుకోవాలని కోరుకుంటూ మనసా వాచ ఇంతటితో ముగిస్తున్నాను.
మరి ఈ కార్యక్రమంలో దుడ్డు భాస్కర్రావు గారిని శాలువతో సత్కరిస్తున్నారు అన్న katti padmarao గారు. దుడ్డు సుందరరావు గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మరి ఈ సందర్భంగా బంగూరు ప్రసాద్ గారు నెల్లూరు నుంచి వచ్చారు. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో శాలువతో సత్కరిస్తున్నారు, వారికి అభినందన.